Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో TSPSC జూనియర్ లెక్చరర్ పోస్టుల ఫలితాలు ఎప్పుడు రావచ్చు, వెంటనే ప్రకటించాలనేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ మనం ఈ వీడియో ద్వారా ఉన్నత అధికారులకు తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాము. సో గత వీడియోలో మనం కూడా చూసాము. సో మనం ట్విట్టర్ క్యాంపెయిన్లో జేఎల్ పోస్టులకు సంబంధించి వెంటనే మరి ఫైనల్ కీ విడుదల చేయాలి, అలాగే జిఆర్ఎల్ లిస్ట్ కానీ ఫలి ఫలితాలు కూడా విడుదల చేయాలన్నట్టుగా మనం గౌరవనీయులైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా మనం ట్విట్టర్ వేదికగా మిగిలిన మరి క్యాబినెట్ మంత్రులకు కూడా మనం వినతి పత్రం ఒక పోస్ట్ అనేది మరి చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి మరి ఏది ఎలా రిప్లై ఉన్నా కానీ మనకు ఏమలాంటి మూమెంట్ అయితే ఇప్పటి వరకు అయితే లేదు. సో మనకు ఒక్కసారి చూద్దాం అసలు ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు TSPSC జూనియర్ లెక్చరర్ ఫలితాల పైన. అసలు కొత్తగా ఏర్పడే ఏర్పాటైనటువంటి బోర్డులో మరి చాలా వేగవంతమైనటువంటి ప్రాసెస్ అవుతుంది ఖచ్చితంగా అని చెప్పేసి అనుకున్నారంతా. మిగిలిన పోస్టులకు సంబంధించి అవుతూనే ఉన్నది, group four కానీ ఇంకా మిగిలిన ఏదైనా కానీ అవుతూనే ఉన్నాయి. సో చాలా రకాలైనటువంటి మరి పోస్టులకు సంబంధించి మరి జిఆర్ఎల్ జిఆర్ఎల్ కూడా ప్రకటించడం జరిగింది. అది సంతోషనీయమే మిగతా మిగతా పరీక్షలకు సంబంధించి. కానీ స్పెషల్గా ఈ యొక్క జేఎల్ పరీక్షలకు సంబంధించి మాత్రం ఎలాంటి మూమెంట్ లేదు, అసలు వీటిని పట్టించుకోవడం లేదు. ఎందుకోసం? ఇవి దాదాపుగా మరి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ రిలీజ్ చేశారు మనకు ఒకసారి చూద్దాం. నోటిఫికేషన్ విడుదల డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో ఇచ్చారు. మనకు పదమూడు వందల తొంభై రెండు పోస్టులకు నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. సో విడుదలైన తర్వాత మరి సెప్టెంబర్ పన్నెండు నుంచి అక్టోబర్ మూడు వరకు ఆన్లైన్ పరీక్షలు నిర్వహించారు. సో ఆన్లైన్ ఎగ్జామ్స్ అండి ఇవి, మనకు ఓఎంఆర్ షీట్ బేస్డ్ ఎగ్జామ్ అయితే కాదు, ఓకేనా. సో ఆన్లైన్ ఎగ్జామ్ పరీక్షలు నిర్వహించినప్పుడు వారంలోనే మనకు ప్రిలిమినరీ కీ ఇచ్చారండి. సో వారం రోజుల్లోనే ఇచ్చారు. సో ఎందుకు ఇవ్వగలిగారు? ఆన్లైన్ ఎగ్జామ్ కదా కండక్ట్ చేసింది. ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టినప్పుడు ఈజీగా కీ అనేది వెంటనే ఇవ్వచ్చు. అలాగే మనకు దాని తర్వాత ఏమైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరించారు. సో ఫైనల్ కీ మరి ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఫైనల్ కీ అనేది మనకు వన్ మంత్ లోపు ఇవ్వచ్చండి. వన్ మంత్ కూడా కాదు, అసలు జస్ట్ టూ వీక్స్ చాలు. ఎందుకంటే ఇది ఆన్లైన్ ఎగ్జామ్, ఈజీగా మనము దాని యొక్క ఎవల్యూషన్ అనేది ఈజీగా చేయొచ్చు. అదే ఓఎంఆర్ షీట్ బేస్డ్ ఎగ్జామ్ అయితే సో వాటిని స్కానింగ్ చేయాలి. సో లక్షల్లో మరి రాసి ఉంటారు ఒక్కొక్క దానికి, మరి అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా, బబ్లింగ్ ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటి రిస్క్ అనేది ఇక్కడ ఏది లేకుండా మనకి ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టినా కానీ TSPSC JL ఎగ్జామ్కి సంబంధించి ఇప్పటి వరకు ఫైనల్ కీ కూడా మరి దిక్కు లేదు. ఎందుకు ఇవ్వడం లేదు? ఇది పూర్తిగా నిర్లక్ష్యం ఇది. సో కాంగ్రెస్ ప్రభుత్వం మనమై మనం ఎంచుకున్నటువంటి ప్రభుత్వం, మనమే ఓటేసి గెలిపించినాం, వాళ్ళేం అడగలేదు, మనమే గెలిపించినాం. ఎందుకంటే దిక్కులేక బీఆర్ఎస్ ప్రభుత్వం మనకిచ్చినటువంటి మనకు ఇచ్చినటువంటి ఏమి ఏదైతే దెబ్బ ఉందో దాంతోని మరి ఇక దిక్కులేక వీళ్ళని గెలిపించినాం. ఇప్పుడు మనకు వీళ్ళు గెలిచిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు, కానీ రెండు లక్షల ఉద్యోగాల్లో ఆల్రెడీ మరి థర్టీ థౌజండ్ పోస్టులు ఆల్రెడీ ఫిలప్ చేస్తామని చెప్తున్నారు. సో గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ల నోటిఫికేషన్లకు వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చేసి మేమే భర్తీ చేసేసినాం అని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం రెండు లక్షలకు ఇంకా లెక్కలేస్తారు. సో వాటిని ఏ విధంగా భర్తీ చేస్తారో కూడా తెలియదు మరి. So group two group two group three లాంటి మరి నోటిఫికేషన్లలో కనీసం వంద పోస్టులు కూడా పెంచలేని ప్రభుత్వము రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తుందంటే మనం ఏ విధంగా నమ్ముతాము? సో నిరుద్యోగులు ఒకసారి ఆలోచించాలి. ఇక ఫైనల్ ఫైనల్కి ఇప్పటి వరకు మనకి ఇచ్చారా? ఇప్పటి వరకు ఇవ్వలేదు. సో మరి జిఆర్ఎల్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు? వన్ is to two merit జాబితా ఎప్పుడు ఇస్తారు? సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు చేస్తారు? ఫైనల్ రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు? పోస్టింగ్ ఆర్డర్స్ ఎప్పుడు ఇస్తారు? ఇదంతా జరగడానికి ఇంకొక సంవత్సరం పడుతుందా ఏంటి అని చెప్పేసి ఇప్పుడు నిరుద్యోగులు అయితే మరి ఒక సందిగ్ధంలో ఉన్నారు. ఏం చేయాలి, అసలు మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఈ వీడియో ద్వారా మేము అధికారులకి, tspsc అధికారులకి, తర్వాత మనకు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేసేది ఏమంటే, ఖచ్చితంగా వెంటనే tspsc jl యొక్క ఫైనల్కి వెంటనే రిలీజ్ చేయాలి. ఆ తర్వాత మాకు జిఆర్ఎల్ లిస్ట్ అనేది ఇవ్వాలి ప్రతి సబ్జెక్టుకి సంబంధించి. మరి వన్ is to two merit జాబితా ఇవ్వాలి, వెంటనే ఫలితాలు అనేది ప్రకటించాలని చెప్పేసి మేమైతే కోరుతా ఉన్నాము. సో మేమై మేము కోరుకున్నటువంటి ఎన్నుకున్నటువంటి ప్రభుత్వంలో, ప్రజాపాలన అని చెప్తున్నటువంటి ప్రభుత్వంలో మనకు ఎందుకు న్యాయం జరగదు? ఒకసారి ఆలోచించాలి మిత్రులారా. ఖచ్చితంగా మీరందరూ కూడా tspsc ఈమెయిల్ ఐడికి కానీ, లేదంటే tspsc ల్యాండ్ లైన్ నెంబర్కి కానీ, వెబ్సైట్లో ఉంటుంది నెంబరు. సో నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఆ నెంబర్కి తప్పకుండా ప్రతి ఒక్కరు కాల్ చేయండి. సో వాళ్ళకి తెలియాలి ఎంత తాకిడి ఉంది నిరుద్యోగుల్లో, ఎంత ఇప్పుడు ఒత్తిడికి గురవుతున్నారు, వాళ్ళకి ఎందుకు ఫలితాలు వెంటనే అవసరం అనేది తెలియాలి వాళ్ళకి. సో తెలియజేయండి ఖచ్చితంగా, ఓకేనా? ఇక చూసినట్లయితే ఈ tspsc jl ఫలితాలు అనేవి ఇంకా మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం, అసలు ఎందుకు ఆపుతున్నారు, రీజన్స్ ఏంటని ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇప్పుడు గురుకుల ఫలితాలు కూడా ఈరోజు మనం చూసాము. గురుకుల ఫలితాలు అన్ని ఇవ్వడం జరిగింది. కానీ నియామక పత్రాలు ఇచ్చినా కానీ వాళ్ళు పోస్టింగ్లో జాయిన్ అయ్యేది మాత్రం కొత్త విద్యా సంవత్సరంలోనే అన్నట్టుగా మనకి ఈరోజు సాక్షి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే బడ్జెట్ లేక వీటన్నిటిని మరి ఆపుతున్నారా అనేది కూడా అర్థమవుతుంది. జూనియర్ లెక్చరర్ పోస్ట్ అనేది ఒక గెస్టెడ్ లెవెల్లో ఉన్నటువంటి పోస్ట్ ఇది. సో వీటికి వీళ్ళకి జీతాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. సో వీళ్ళందరినీ కూడా భర్తీ చేస్తే మరి ఆర్థికంగా చాలా భారం పడుతుందని చెప్పేసి ఆలోచిస్తుందా గవర్నమెంట్. సో ఉచిత బస్సు ఇవ్వడానికి మనకు డబ్బులు ఉంటాయి, మిగతా పథకాలకి డబ్బులు ఉంటాయి. మరి నిరుద్యోగులు గెలిపించింది నిరుద్యోగులే, మరి నిరుద్యోగులకు పోస్టింగ్ ఇవ్వడానికి మరి ఎందుకు మరి ప్రభుత్వం దగ్గర డబ్బు లేదని చెప్పేసి ఆలోచన ఏమైనా ఉన్నదా? ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారు ఆ విధంగా? సో అది కూడా ఒక అంశంగా ఉండొచ్చు మేబీ. సో నేను అది పర్టికులర్ అని చెప్పను. ఏది ఏమైనా సరే ఒకటి ఇక్కడ TSPSC జూనియర్ లెక్చరర్ పోస్టులను వెంటనే మరి ఫలితాలను వెంటనే ప్రకటించాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండు. ఓకేనా? సో రాష్ట్రంలో చూసినట్లయితే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇవాళ డిగ్రీ పూర్తి చేసినటువంటి వాళ్ళు ముప్పై లక్షల మంది దాకున్నారు. మీరు TSPSC దగ్గర, TSPSC ఓటీఆర్ దగ్గర మనకు ఓటీ ఓటీఆర్లో మీరు చూసుకోవచ్చు ఏంటి, దాదాపుగా వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. సో వాళ్ళందరికీ మరి జాబ్స్ ఇస్తారంటే వాళ్ళందరికీ ఏం రావు. కానీ మరి ఇచ్చేటటువంటి నోటిఫికేషన్లను వెంటనే ఇవ్వాలి, తర్వాత భర్తీ చేయాల్సినటువంటి వెంటనే భర్తీ చేయాలి, ఫలితాలు కూడా త్వరగా ఇస్తే బాగుంటుంది. ఇంత జాప్యం చేయడం అనేది కాని పని. తర్వాత ఎన్నికల కోడ్ ఇప్పుడు మనకు మార్చి పదమూడు లేదా పద్నాలుగు అంటున్నారు. పద్నాలుగో తారీఖున ఎన్నికల కోడ్ అనేది పడుతుంది. సో ఈలోపు ప్రధానంగా మనకు ఈ యొక్క ఫైనల్ కీ అండ్ మనకు జిఆర్ఎల్ లిస్ట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఫైనల్ కీ ఇచ్చేసినట్లయితే వెంటనే రెండు రోజుల టైం తీసుకొని మనకు ఫోర్టీన్ లోపు మనకు వెంటనే జిఆర్ఎల్ లిస్ట్ ఇస్తే కనుక, జిఆర్ఎల్ లిస్ట్ ఇస్తే మనకు తెలిసిపోతుంది ఎవరికి జాబ్ వస్తుంది ఎవరికి రాదు ఏందనేది అర్థమైపోతుంది. కాబట్టి ఖచ్చితంగా జిఆర్ఎల్ లిస్ట్ కూడా వెంటనే ఇవ్వాలి, ప్రతి సబ్జెక్టుకి సంబంధించి ఇవ్వాలి అది కూడా. ఓకేనా? సో ఇది మా ప్రధానమైనటువంటి డిమాండ్లుగా మేము ఈ వీడియో ద్వారా మరి ఉన్నత అధికారులకు మేము తెలియజేస్తున్నాము. వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ యొక్క మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, ఏమైనా మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలనుకున్నా కానీ కింద కామెంట్ చేయండి. Thank you very much.